ఉంటుందండి.
ఉమ్.
ఇది వచ్చి బ్లౌజ్ అండి.
ఓకే.
మూడు కలర్స్ కూడా ఇచ్చాడండి.
మ్హూ.
ఇది ఒక colour, trendy silk, space silk, అన్ని రకాలైన హెవీ హెవీ శారీస్.
ఉమ్.
మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చి నిర్మలా సిల్క్స్ అండి. మనది విజయవాడలో వన్ టౌన్ లో పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ, చిన్న గాంధీ బొమ్మ రాముల గుడి, గుడివాడ వారి స్ట్రీట్ లో మన షాప్ అండి. ఒకవేళ మీరు ఏమైనా రాగలిగితే స్క్రీన్ మీద నెంబర్ని సంప్రదించండి, మీరు రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఓకే సార్, ఈ రోజు కలెక్షన్ ఏంటి సార్?
ఈ రోజు కలెక్షన్ లో మంచి మంచి బ్యూటిఫుల్ ఆఫర్ శారీస్ వచ్చినాయి మేడం. ఉప్పాడ ఫ్యాన్సీ శారీస్ వచ్చినాయి madam.
Okay, Uppada fancy.
For highlight quality అండి.
మంచి కలర్ అండి, కలర్ అయితే చాలా బాగుంది. ఇట్లా మన కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి.
పెళ్లి సీజన్ కి అయితే ఈ ఐటమ్ అనేది సూపర్ గా ఉంటుందండి.
ఉమ్.
ఇది వచ్చి బ్లౌజ్ అండి.
ఓకే.
ఇది వచ్చి పళ్ళు అండి.
ఉమ్. టోటల్ శారీ అంతా ఇలా ఉంటుంది.
శారీ అంతా లక్ష బుట్ట లాగా వచ్చి
కట్ వస్తుంది.
కచింగ్ పాయింట్. వీటిలో మన దగ్గర సిక్స్ టు ఎయిట్ కలర్స్ ఉన్నాయండి.
మ్మ్.
ఒక్కసారి మీ కలర్స్ చూపిస్తాను. ఇది వచ్చి వైన్ కలర్ అండి,
ఓకే. ఉమ్.
కృష్ణా బ్లూ కలర్ అండి, రెడ్ కలర్ అండి, గంధం కలర్ అండి.
ఉమ్. ఉమ్.
ఇది వచ్చి గ్రీన్ షేడ్ అండి, మెంతి రంగు అండి.
ఉమ్. ఉమ్.
ఇది వచ్చి ఇంకా సీ గ్రీన్ కలర్ అండి.
ఉమ్. ఓకే.
మొత్తం ఏడెనిమిది కలర్స్ వచ్చినాయండి.
ఉమ్.
రేంజ్ మాత్రం చాలా చాలా అనుకూలంగా ఇచ్చారు. ఎయిట్ ఫిఫ్టీ అండి, కేవలం అంటే కేవలం ఎనిమిది యాభైకి ఇచ్చారండి ఈ రేట్లో.
ఉమ్. ఉమ్. Eight fifty rupees only.
Only eight fifty అండి కేవలం.
ఓకే, నెక్స్ట్ ఏం శారీ సార్?
ఇవన్నీ ఆఫర్ శారీస్ అండి. ప్రీవియస్ వీడియోలో మన దగ్గర స్టాక్ వచ్చింది, వెంటనే అయిపోయింది మేడం.
ఉమ్.
ఇవన్నీ ట్రెండీ సిల్క్, స్పేస్ సిల్క్, అన్ని రకాలైన హెవీ హెవీ శారీస్ అండి.
అవును. ఉమ్.
లాస్ట్ టైం చాలా మంది మా శారీస్ చూసి బాగా ఉన్నాయి, ఆఫర్ రీజనబుల్ అని మళ్ళీ అడిగారు.
ఉమ్.
ఒక టెన్ ఫిఫ్టీన్ శారీస్ మళ్ళీ ఆఫర్లు వచ్చినాయండి.
ఓకే. మ్హూ.
చాలా హెవీ క్వాలిటీ అండి.
ఉమ్.
రేట్స్ కూడా చాలా తక్కువ వచ్చినాయండి మనకి.
ఎంత సార్?
ఏవైనా తీసుకున్నాం కేవలం అంటే కేవలం ఫైవ్ నైన్టీన్ అండి. ఇది బ్లౌజ్ అండి.
Five ninety nine rupees. Okay.
వీటిలో ఇంకో కలర్ కూడా వచ్చిందండి,
ఉమ్.
Second colour.
మ్హూ.
ఇంకో డిజైన్ అండి.
ఓకే.
ఇది మంచి మంచి జార్జెట్ అండి, ఒరిజినల్ క్వాలిటీ అండి.
ఉమ్.
బ్లౌజ్ వర్క్ వచ్చి హిప్ బెల్ట్ కూడా ఇచ్చాడండి.
మ్హూ.
ఇది కూడా సేమ్ రేంజ్ అండి, ఫైవ్ నైన్టీ నైన్.
ఓకే.
దీంట్లో ఇంకో కలర్ వచ్చిందండి.
ఉమ్.
ఇవి షేడెడ్ అండి. ఇది రెండు రంగులు వచ్చింది సారీ చూడండి.
అవును. ఆ.
స్వాన్ డిజైన్ ఇంకోటి వచ్చిందండి.
మ్హూ.
ఇది కూడా షేడెడ్ అండి.
ఉమ్.
Designer sari, designer blouse.
ఉమ్. Okay, only five ninety nine rupees అండి.
ఇది చూడండి డిజైనర్ శారీ.
ఉమ్.
ఇంకొక వైన్ కలర్.
ఓకే.
ఏవైనా తీసుకోండి,
Five ninety nine.
Five ninety nine.
Single అయినా ఇది కొరియర్ ఉంటుందా సార్?
సింగిల్ అయినా చేస్తానండి.
ఓకే. నెక్స్ట్ ఏం collection sir?
Designer Jimmy Choo lehenga sets అండి. ఫైనల్ ఆఫర్స్ అండి ఇవన్నీ. ఇప్పుడు రేట్స్ చాలా పెరిగినాయి, పాత రేట్కి ఇస్తామండి ఏడు యాభైకి.
Seven fifty.
అయ్యి మేడం, ఇది Last video.
Okay.
ఇది వచ్చి బ్లౌజ్ వస్తుందండి హెవీగా,
బాగుంది.
ప్యూర్ రంగోలీ దుపట్టా అండి, క్రేప్ దుపట్టా అంటారు వీటిని.
ఓకే, ఇది దుపట్టా ఓణి వస్తుంది.
దుపట్టా మంచి కట్ వర్క్ వచ్చిందండి. కట్ వర్క్ వచ్చి వీటిలో రెండు మూడు కలర్స్ కూడా ఇచ్చాడండి. ఇది ఒక కలరు, సెకండ్ వచ్చి మెరూన్ కలర్ అండి.
ఓకే
ఇదిగోండి maroon colour.
okay maroon and green colour.
ఇది వచ్చి థర్డ్ కలర్ అండి.
Only seven fifty rupees అండి. మంచి పార్టీ వేర్ లెహంగాస్ వస్తుంది. And next colour.
ఇది వచ్చి ఫోర్త్ కలర్ అండి. ఒక బ్లూ షేడ్ ఇచ్చాడండి వర్క్ లో.
Okay.
ఇది కూడా ఆ రేట్కి ఇచ్చాడు సెవెన్ ఫిఫ్టీ. ఒక గ్రీన్ డిజైన్ కూడా ఇచ్చాడండి.
ఓకే, ఇది సెల్ఫ్ వచ్చేది.
సో ఏవైనా తీసుకొచ్చండి, చక్కగా చాలా హాయిగా ఉంటుంది రోజువారికి. అంటే ఫంక్షన్ వేర్ మెయిన్ గా పద్నాలుగు వందలు పదిహేను వందలు ఇలా అమ్మిన ఐటమ్స్ అండి.
అవును, Only seven fifty.
మన ఈ రేట్స్కి ఇస్తాం అనమాట.
Next ఏం శారీస్ సార్?
నెక్స్ట్ డిజైనర్ ఫ్యాన్సీ పట్టు శారీస్ అండి.
ఓకే.
స్వాన్ డిజైన్ కలంకారీ శారీ, చాలా హై రెస్పాన్స్ ఐటమ్ అండి. క్వాలిటీ అనేది చాలా హెవీ క్వాలిటీ అండి.
ఓకే, అది పళ్ళు, శారీ మొత్తం మనకి ఇలాగా డిజైన్ వస్తుందండి. అండ్ బార్డర్ కూడా.
అది వచ్చి బ్లౌజ్ అండి.
ఓకే, బుటీస్ వచ్చాయి.
ఇలాంటి హెవీ హెవీ క్వాలిటీ అనేది ఆరు యాభై ఏడు వందలు తక్కువ ఉండదు. ఇప్పుడు మన దగ్గర ఏంటంటే ఒక సింగిల్ ఆఫర్ సెట్ వచ్చింది మేడం.
ఓకే,
రేంజ్ కూడా మీకు తెలుసు, నిర్మలా సిల్క్స్ ఎప్పుడైనా హోల్సేల్ షాప్ రేట్లే వస్తాయి. ఇప్పుడు ఇచ్చే మన Special rate madam, ఏ శారీస్ అయినా తీసుకోండి, కేవలం అంటే కేవలం త్రీ నైన్టీ నైన్ అండి.
ఎంత sir price? Three ninety nine rupees.
Yes madam, three ninety nine కేవలం.
ఓకే,
ఇవి ఆ రంగులు వస్తాయండి. వీటిలో ఇంకో డిజైన్ కూడా ఇచ్చాడు, చూద్దాం.
వీటిలో నెక్స్ట్ డిజైన్స్ చూద్దాము. ఇవి వచ్చేసి త్రీ నైన్టీ నైన్. సేమ్ అది కూడా అదే కాస్ట్ సార్?
సేమ్ అదే కాస్ట్,
ఎలా వస్తుంది?
స్టోన్ వర్క్ అండి అంతే.
ఓకే, లహరియా ప్యాటర్న్ లో డిజైన్ ఉంటుందండి. మధ్యలో మనకి చెక్స్ ప్యాటర్న్ వస్తుంది. ఇది బ్లౌజ్.
బ్లౌజ్ వీటిలో కూడా కలర్స్ ఇచ్చాడండి.
ఓకే,
స్టోన్ వర్క్ వచ్చింది అన్నిటికీ.
వీటిలో కలర్స్.
ఈ కలర్స్ అండి. ఏవైనా తీసుకోండి, కేవలం అంటే కేవలం త్రీ నైంటీ నైన్ అండి.
నెక్స్ట్ ఏం శారీ సార్?
నెక్స్ట్ ఐటమ్ వచ్చి ప్యూర్ కంచి పట్టు అండి.
ఓకే, మంచి రెడ్ కలర్ అండి, రెడ్ అండ్ గ్రీన్.
ఈ అన్ని ఏడెనిమిది వేలు పై రేంజ్ ఐటమ్ అండి. ప్యూర్ ఒరిజినల్ అండి. దీంట్లో మిక్సింగ్ మసాలా ఏమి ఉండదండి.
ఓకే.
మొత్తం పెళ్లి సీజన్ కి పనికి వచ్చే ఐటమ్. అయితే ఈ శారీస్ కంటే లైట్ గా ఏమైనా సూక్ష్మ రూపాలు వస్తే వస్తే లేకపోతే రావండి. అట్లాంటి హెవీ గ్రేడ్ క్వాలిటీ అనేది ఏడు ఎనిమిది వేల రూపాయల చీరలు మనం ఇచ్చే స్పెషల్ రేట్ అండి.
ఓకే.
ఏ శారీస్ అయినా తీసుకోండి, కేవలం అంటే కేవలం రెండు వేలు నాలుగు యాభైకి ఇస్తాం మేడం.
Okay, two thousand four fifty.
అయితే నాకైతే ఈ శారీలో ఏమని చిన్న మిస్టేక్ కూడా కనపడట్లేదు అండి అసలు.
ఓకే.
ఇది వచ్చి కచింగ్ పాయింట్ అండి. అట్లాంటి హెవీ శారీస్ అనేది మన దగ్గర లిమిటెడ్ ఒక ఇరవై ముప్పై చీరలు వచ్చిందండి ఆఫర్లో. ఒకసారి మీకు అన్ని షేర్ చేస్తాను చూడండి.
ఓకే.
ఇది చూడండి కలర్స్.
ఇవి లైట్ చార్ట్ అండి, లైట్ అండ్ డార్క్ కాంట్రాస్ట్ వచ్చాయి. Green violet colour combination, cream and red. Next ఇది డిఫరెంట్ కలర్ అండి, violet and pink, green and pink. Green లోనే ఇది మీనా బుట్ట వచ్చింది అండ్ లైట్ కలర్ అండి. బాగున్నాయండి శారీస్ అయితే, మంచి క్వాలిటీ ఉన్నాయి, మంచి పట్టు saris. Only two thousand four fifty rupees. Colour బాగుందండి. And sky blue, violet, green and pink, violet.
అది బాగుంది. కింద కింద ఇవద్దు, ఇంకా కింద దిగు. సో ఇవన్నీ టోటల్ శారీస్ అండి. ఏవైనా తీసుకున్నాను కేవలం అంటే కేవలం రెండు వేల నాలుగు వందల యాభై రూపాయలు అండి.
ఓకే.